ధరణి పోర్టల్పై కాంగ్రెస్ సర్కార్ సంచలన నిర్ణయం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్ట్ డ్యామేజీపై ఫుల్ ఫోకస్ పెట్టిన రేవంత్ సర్కార్ తాజాగా మరో డెసిషన్ తీసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువచ్చి సమస్యల కుప్పగా మారిన ధరణి పోర్టల్పై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో ధరణి అధ్యయనానికి ఐదుగురితో కూడిన కమిటీ ఏర్పాటు చేసింది. ధరణి పోర్టల్ పునర్నిర్మాణంపై ఈ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సులు చేయనుంది. ధరణి కమిటీ కన్వీనర్గా సీసీఎల్ఏ వ్యవహరించనుంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ధరణి పోర్టల్ను సీరియస్గా తీసుకుంది. ఎన్నికల సమయంలో ధరణి పోర్టల్ను రద్దు చేసి దానికి బదులుగా భూమాత పోర్టల్ను తీసుకొస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. తాజాగా ఆ దిశగా రేవంత్ సర్కార్ అడుగులు వేస్తోంది. ధరణి పోర్టల్ పై కీలక నిర్ణయం తీసుకుంది. ధరణి అధ్యయనానికి ఐదుగురితో కూడిన కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో సభ్యులుగా కాంగ్రెస్ సీనియర్ నేత Kodanda Reddy, retired IAS officer Peter, భూ నిపుణులు అడ్వకేట్ భూమి సునీల్, మాజీ డిప్యూటీ కలెక్టర్ మధుసూదన్లను నియమించింది. ధరణి పోర్టల్ పునర్నిర్మాణంపై ఈ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సులు చేయనుంది. ధరణి కమిటీ కన్వీనర్గా సీసీఎల్ఏ వ్యవహరించనుంది. ధరణి పోర్టల్ రద్దు అందుకేనా? ధరణి పోర్టల్తో కేసీఆర్ కుటుంబం భూములు కట్టబెట్టుకుందని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేసింది. కాంగ్రెస్ పార్టే కాదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై బీజేపీ కూడా ధరణిలో అడ్డగోలుగా బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వ భూములని కబ్జా చేస్తున్నారని ఆరోపణలు చేసింది. తెలంగాణలోని భూముల రికార్డులను ఆన్లైన్లో స్టోర్ చేసేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి పోర్టల్ను అందుబాటులోకి తెచ్చింది. ఈ ధరణి పోర్టల్ వల్ల తెలంగాణలో దళారుల వ్యవస్థ పోతుందని, భూములు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈజీగా అవుతుందని అప్పట్లో కేసీఆర్ తెలిపారు. భూములు ఆన్లైన్లో ఉండడం వల్ల కబ్జా, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని ఉండదని గతంలో కేసీఆర్ పేర్కొన్నారు. ధరణి పోర్టల్తో రైతు బంధు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టింది. భూమి స్థలం ఆధారంగా రైతుల ఖాతాలో నేరుగా నగదు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రైతు బంధు ప్రవేశపెట్టిన మొదటి సంవత్సరంలో ఏడాదికి ఎకరాకు 8,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని గత ప్రభుత్వం అందించింది. ఆ తరువాత ఆ ఆర్థిక సాయాన్ని ఏడాదికి ఎకరానికి 10,000 రూపాయలు చేసింది. అయితే ధరణిలో ఉన్న లెక్కల ఆధారంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు నిధులను విడుదల చేసేది. ఇప్పుడు ధరణి పోర్టల్ రద్దు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడంతో ఎన్నికల సమయంలో దీన్నే అస్త్రంగా బీఆర్ఎస్ పార్టీ వాడుకుంది. కాంగ్రెస్ పార్టీ ధరణి పోర్టల్ను రద్దు చేస్తే రైతు బంధు, రైతు బీమా రద్దు చేస్తుందని ప్రచారం చేసింది. బీఆర్ఎస్ పార్టీ చేసిన ఈ ప్రచారం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఆపలేకపోయింది. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.